పాత దేవుడి ఫోటోలు, విగ్రహాలను ఏం చేయాలి? ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వవచ్చా? పరిచయం. శ్రీ మాత్రే నమః. మన ఇంట్లో దేవుడి గది అంటే అత్యంత పవిత్రమైన ప్రదేశం. అయితే చాలామందికి వచ్చే ఒక పెద్ద సందేహం ఏమిటంటే, చాలా ఏళ్ళుగా పూజించిన ఫోటోలు పాడైపోయినప్పుడు లేదా ఎవరైనా కొత్త ఫోటోలు, విగ్రహాలు ఇచ్చినప్పుడు వాటిని ఏం చేయాలి? పారే నీటిలో వేయాలా లేక దేవాలయాల్లో వదిలివేయాలా? దీని గురించి శాస్త్రం చెబుతున్న విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తీర్థయాత్రల నుండి ఫోటోలు, విగ్రహాలు తెచ్చి గిఫ్ట్గా ఇవ్వవచ్చు. మనం తిరుమలకో, కాశీకో, షిరిడీకో వెళ్ళినప్పుడు మన ఆప్తుల కోసం ప్రసాదంతో పాటు దేవుడి ఫోటోలు లేదా విగ్రహాలు తెస్తుంటాం. కానీ ఇది సరైన పద్ధతి కాదని వివరిస్తున్నారు. ఎందుకు? మీరు ఇచ్చే ఫోటో పెట్టుకుంటే అవతలి వారి ఇంట్లో స్థలం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాగే ఆ దేవుడిని వారు పూజించే పద్ధతి వేరుగా ఉండవచ్చు. దీనివల్ల వారికి తెలియని ఒక మానసిక ఒత్తిడి లేదా భయం కలుగుతుంది. ఉత్తమ మార్గం ఏమిటంటే ప్రసాదం ఇవ్వడం అత్యంత శుభప్రదం. ఒకవేళ వస్తు రూపంలో ఇవ్వాలనుకుంటే ఆ ఆలయ చరిత్రకు సంబంధించిన పుస్తకాలు ఇవ్వడం మంచిది.
పుస్తకాలు ఇవ్వడం మంచిది.
దీనివల్ల వారికి జ్ఞానం లభిస్తుంది, భయం ఉండదు.
దీనివల్ల వారికి జ్ఞానం లభిస్తుంది, భయం ఉండదు.
పాత ఫోటోలు లేదా పాడైపోయిన ఫోటోలు ఏం చేయాలి? చాలా కాలం పూజించడం వల్ల ఫోటోలు వెలిసిపోవడంతో లేదా పసుపు కుంకుమ వల్ల పాడైపోవడం సహజం. నదుల్లో వేయవద్దు. ఇది వరకు పాత ఫోటోలు నదిలో వేయమని చెప్పారు. కానీ ప్రస్తుత కాలంలో నదులు కలుషితమవుతున్నాయి కాబట్టి ఫోటోలను నీటిలో పారవేయడం సరైనది కాదు. సరైన పద్ధతి: ఫోటోకి ఉన్న ఫ్రేమ్ తీసి పక్కన పెట్టండి. ఆ చిత్రాన్ని శుభ్రమైన న్యూస్ పేపర్లో జాగ్రత్తగా చుట్టి ఇంట్లో అటక మీద ఒక అట్టపెట్టెలో భద్రపరచుకోవచ్చు. లేదా పేపర్ రీసైక్లింగ్ చేసేవారికి ఇచ్చినా తప్పులేదు. మన మనసులో భగవంతుని పట్ల గౌరవం ఉంటే చాలు. కాగితాల పట్ల అనవసరమైన భయం అక్కర్లేదు. విగ్రహాలు మరియు ప్రతిమల విషయంలో జాగ్రత్తలు. పూజా విగ్రహాలు, ప్రాణప్రతిష్ఠ చేసిన విగ్రహాలు లేదా సాలగ్రామాలు, శివలింగాలు ఇంట్లో ఉండి వాటిని పూజ చేయలేని పరిస్థితిలో ఉంటే మాత్రం వాటిని దేవాలయాల్లో అర్చకులకు అప్పగించాలి. షోపీస్ విగ్రహాలు, మన హాల్లో అందం కోసం పెట్టుకునే విగ్రహాలు కొన్ని భిన్నమైతే విరిగిపోతే వాటిని మొక్కల కుండీల్లో లేదా తోటలో పక్కన పెట్టివేయవచ్చు. అంతేకాని వాటిని రావి చెట్టు కిందనో, గుడి మెట్ల దగ్గరనో వదిలివేసి మీ బియ్యాన్ని ఇతరులకు బదిలీ చేయకండి.